సో భారతీయ జనతా పార్టీలో వర్గపోరు ఎంత పరాకాష్ఠ చేరిందో మనం చూడొచ్చు. ఇప్పుడు ప్రత్యక్షంగా చాలా ఉదాహరణలు కనబడుతున్నాయి. సో మనం ఇందాక చెప్పుకున్న మాట జమ్మికుంట ఉప్పల్ రైల్వే స్టేషన్ సంబంధించి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు, ఎస్కలేటర్లు, నీటి వసతులు ఆధునీకరించడం గురించి గతంలో ఈటల రాజేందర్ పోయి కలిసి వచ్చిండు. ఆ పనులు జర ముందరికి వచ్చిన తర్వాత అవి ఆపిచ్చి తర్వాత బండి సంజయ్ ఆయనే చేస్తున్నట్టుగా ఆయన కార్యకర్తలతోటి మళ్ళీ రిప్రజెంటేషన్ ఇప్పించిందని చెప్పేసి కూడా ఒక వార్త బయటకు వచ్చింది. దాంతోపాటు మోదీ కానుక పేరుతోటి బండి సంజయ్ ఏవైతే సైకిళ్ళు పంచుతుండో ఆ సైకిల్ పంపిణీలో హుజురాబాద్లో సైతం సైకిల్ పంపిణీ కార్యక్రమం అనేది మొదలవుతుంది. అయితే అక్కడ ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీల ఆ అంశంలో పెద్ద ఒక రగడ కొనసాగుతోంది. దానికి సంబంధించి ఒక వార్త చూడొచ్చు మనం. ఇగో నరేంద్ర మోడీ గారి కానుక కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు కరీంనగర్ ముద్దుబిడ్డ పార్లమెంటు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, భారతీయ జనతా పార్టీకి సంబంధించి ప్రధాని మోడీ దగ్గర నుంచి నడ్డా, అమిత్ షా వీళ్ళంతా, కిషన్ రెడ్డి కానీ, లక్ష్మణ్ గారు కానీ, అరుణ గారు కానీ, రఘునందన్ రావు గారు, అరవింద్ గారు, ఇట్లా అందరి ఫోటోలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఈటల రాజేందర్ ఫోటో లేదు. ఇది పంచుతుంది ఎక్కడ? హుజురాబాద్ నియోజకవర్గంలో. అక్కడ ఈటల రాజేందర్ ఫోటో లేకుండా పంచుతుండ్రు. సో ఇక్కడ మీరు ఒక మాట అనొచ్చు, అంటే ఇది రెచ్చగొట్టే విధంగా శివుడు హుజురాబాద్ అనేది ఈటల రాజేందర్ యొక్క సొంత నియోజకవర్గం. ఆ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ కేడర్ను పెంచినటువంటి వ్యక్తి ఫోటో లేకుండా మీరు కార్యక్రమం చేస్తారు. మరి అదే కార్యక్రమం సరే సొంత పైసలు బండి సంజయ్ సొంత పైసలు పెట్టుకుంటున్నాను ఎవరైనా అనేటోళ్ళు ఉంటే మరి ఈటల రాజేందర్ దగ్గర పైసలు లేవా? కరీంనగర్కి పోయి ఇవే కార్యక్రమాలు బండి సంజయ్ ఫోటో లేకుండా కరీంనగర్లో ఆయన నియోజకవర్గంలో ఈ సైకిల్ పంపిణీ ఆయన శాతకైన కాడికి ఆయన ఇంకేమైనా చేస్తే కార్యక్రమాలు చేస్తే అప్పుడు ఒప్పుకుంటుందా మీ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు? అప్పుడు నడుస్తుందా మరి? అప్పుడేమో ప్రోటోకాల్ గుర్తొస్తుంది మీకు, ఇప్పుడెందుకు ప్రోటోకాల్ గుర్తుకు రాదు? మినిమం ఒక నియోజకవర్గంలో ఒక వ్యక్తికి సంబంధించిన ఒక కార్యక్రమం చేసేటప్పుడు అక్కడ మీ పార్టీకి ఎంతో కొంత ఆయన కొంత వన్నె తెచ్చిండు, ఆయన కూడా కొంత క్యాడర్ యాడ్ అయింది, ఆయన వల్ల ఒక బలమైన సామాజిక వర్గం మీ పార్టీ ఎంబడి నడిచే పరిస్థితి కనబడుతుంది. మరి అట్లాంటి వ్యక్తిని అవమానించే విధంగా ఆయన ఫోటో లేకుండా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసినా అయితే అక్కడ ప్రజలు చెప్తున్నటువంటి పరిస్థితి. అక్కడ కార్యకర్తలు ఈటల వర్గీయులు అయితే దీని మీద ఇగో హుజురాబాద్ నియోజకవర్గంలో సైకిల్ పంపిణీ అరవింద్ గారు, రఘునందన్ రావు గారి ఫోటోలు కూడా పెట్టారు. కానీ ఈటల రాజేందర్ గారి ఫోటో మాత్రం పెట్టలేదు. ఇంత గొడవ జరిగిన తర్వాత కూడా ఇలా చేస్తున్నారు, ఇంకా రెచ్చగొట్టేలా ప్రవర్తిస్తున్నారు, ఇది పరాకాష్ట అని చెప్పేసి అయితే మనకు ఏదో మెసేజ్ ఫార్వర్డ్ అయింది. మొత్తానికి ఇట్లా బండి సంజయ్ హుజురాబాద్ నియోజకవర్గంలో, అదే ఈటల రాజేందర్ గారి నియోజకవర్గంలో ఆ పార్టీ నేత ఫోటో లేకుండా సైకిళ్ళు పంపిణీ చేయడం కరెక్టే అని మీరు భావిస్తున్నారా? కరెక్టే అని భావిస్తే అదే ఈటల రాజేందరు బండి సంజయ్ గారి నియోజకవర్గంలో కార్యక్రమాలు ఆయన ఫోటో పెట్టకుండా చేసుకోవచ్చా? అట్లా చేసుకోవడం ఒకరికొకరు అట్లా చేసుకుంటా పోతే భారతీయ జనతా పార్టీ భవిష్యత్తు ఎట్లా ఉంటుంది? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.